తెనాలి జిలేబీ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్న తెనాలి పట్టణంలో ప్రసిద్ధి చెందిన ఒక సంప్రదాయ మిఠాయి. ఈ జిలేబీ బెల్లం పాకంతో తయారు చేయబడుతుంది. ఇది దీనికి ప్రత్యేకమైన రుచి మరియు సుగంధాన్ని ఇస్తుంది. తెనాలి జిలేబీల చరిత్ర 19వ శతాబ్దం చివరి నుంచి లేదా 20వ శతాబ్దం ప్రారంభంలో మొదలైనట్లు చెబుతారు. అయితే దీని ఆధునిక రూపానికి ఆద్యుడుగా చీమకుర్తి సుబ్బయ్య గుర్తింపు పొందారు. సుబ్బయ్య 1965లో తెనాలిలోని యాకూబ్ హుస్సేన్ రోడ్డులో జిలేబీల తయారీని వాణిజ్యపరంగా ప్రారంభించాడు. అతని రుచికరమైన బెల్లం జిలేబీలు స్థానికులను ఆకర్షించడంతో ఈ ప్రాంతం త్వరలోనే జిలేబీ కొట్ల బజారుగా పిలువబడటం జరిగింది. బెల్లం ఉపయోగం: సాధారణ జిలేబీలు చక్కెర పాకంతో తయారు చేయబడతాయి. కానీ తెనాలి జిలేబీలు బెల్లం, తెలుగులో బెల్లం అని పిలుస్తారు, పాకంతో తయారు చేయడం వల్ల వీటికి ప్రత్యేకమైన రుచి, ముదురు రంగు మరియు సుగంధం లభిస్తాయి. ఈ బెల్లం ఉపయోగం స్థానిక వ్యవసాయ సంస్కృతితో ముడిపడి ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చెరకు మరియు బెల్లం ఉత్పత్తి సమృద్ధిగా ఉంది. సాంప్రదాయ పద్ధతి: తెనాలి జిలేబీల తయారీలో సాంప్రదాయ పద్ధతులు అనుసరించబడతాయి. పిండిని రాత్రంతా పులియబెట్టడం, బెల్లం పాకాన్ని ఖచ్చితమైన స్థిరత్వంతో తయారు చేయడం వంటివి ఈ జిలేబీల రుచికి ప్రధాన కారణం. చీమకుర్తి సుబ్బయ్య ప్రారంభించిన జిలేబీ వ్యాపారం క్రమంగా విస్తరించింది. యాకూబ్ హుస్సేన్ రోడ్డులో ఒకటే కాకుండా బహుళ జిలేబీ దుకాణాలు స్థాపించబడ్డాయి. 20వ శతాబ్దం మధ్యకాలం నాటికి తెనాలి జిలేబీలు స్థానికంగా మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాలలోనూ, చివరికి విదేశాల్లో ఉన్న తెలుగువారిలోనూ ప్రజాదరణ పొందాయి. తెనాలి జిలేబీలు అతిథులకు బహుమతిగా ఇవ్వడం ఒక సంప్రదాయంగా మారింది. అమెరికా, యూరప్ మరియు ఇతర దేశాల్లో స్థిరపడిన తెనాలి వాసులు ఈ జిలేబీలను తమ స్వస్థలం యొక్క రుచిగా ఆస్వాదిస్తారు. తెనాలి జిలేబీలు కేవలం మిఠాయి మాత్రమే కాదు, అవి స్థానిక సంస్కృతి మరియు గుర్తింపును ప్రతిబింబిస్తాయి. పండుగలు, వివాహాలు మరియు ఇతర శుభ సందర్భాల్లో ఈ జిలేబీలు తప్పనిసరిగా వడ్డించబడతాయి. యాకూబ్ హుస్సేన్ రోడ్డు జిలేబీ కొట్ల బజారుగా పిలువబడటం వల్ల ఈ ప్రాంతం స్థానిక ఆకర్షణగా మారింది. సందర్శకులు తెనాలి సందర్శన సమయంలో ఈ జిలేబీలను రుచి చూడడం మరియు కొనుగోలు చేయడం ఒక సాధారణ ఆనవాయితీ. ఈరోజు తెనాలి జిలేబీలు స్థానిక దుకాణాలతో పాటు ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే సాంప్రదాయ పద్ధతులను అనుసరించే దుకాణాలు ఇప్పటికీ అత్యంత ప్రజాదరణ పొందాయి. కొంతమంది వ్యాపారులు జిలేబీలను చక్కెర పాకంతో తయారు చేయడం ప్రారంభించినప్పటికీ బెల్లం జిలేబీలు తెనాలి యొక్క గుర్తింపుగా నిలిచాయి. తెనాలి జిలేబీలు ఇప్పటికీ చేతితో తయారు చేయబడతాయి మరియు కొన్ని కుటుంబాలు ఈ వ్యాపారాన్ని తరతరాలుగా కొనసాగిస్తున్నాయి. తెనాలి జిలేబీ కేవలం ఒక రుచికరమైన మిఠాయి మాత్రమే కాదు, ఇది తెనాలి పట్టణం యొక్క సాంస్కృతిక మరియు ఆర్థిక చరిత్రలో ఒక భాగం. చీమకుర్తి సుబ్బయ్య వంటి సంప్రదాయ వ్యాపారులు మరియు యాకూబ్ హుస్సేన్ రోడ్డు వంటి ప్రాంతాలు ఈ జిలేబీలను ఒక బ్రాండుగా మార్చాయి. ఈరోజు కూడా తెనాలి జిలేబీలు తెలుగు వంటక సంస్కృతిలో ఒక గొప్ప గుర్తింపును కలిగి ఉన్నాయి.